హాయ్ అండి, చూడండి ఈ బ్లౌజ్ అయితే కొంచెం అర్జెంట్ అండి. నేనైతే వీడియో అనుకున్నాను, ఏదో కంగారు ఇంక ఎట్లుంటుందండి మన అర్జెంట్ అన్నప్పుడు. సో లైనింగ్ క్లాత్ అయితే ఫస్ట్ కట్ చేశాను. ఇలాగా లైనింగ్ క్లాత్ ఫ్రీగానే ఉందండి. చూడండి ఈ సారీలో వెళ్ళింది బ్లౌజు. హైన్స్ లూజు వెళ్ళట్లేదు, హైన్స్కు సరిపోయేంత లూజ్ వెళ్ళట్లేదు. కానీ ఆవిడ అయితే మాత్రం కుట్టమని ఇచ్చిందండి. నేనైతే ఆల్రెడీ లైనింగ్ క్లాత్ కట్ చేశాను కాబట్టి ఇంకా మనం ఎలాగైనా దీన్ని సర్ది సవరించి అడ్జస్ట్మెంట్ చేసి ఏ విధంగానైనా అతలం కుతలం చేసైనా సరే బ్లౌజ్ మనం కంప్లీట్ చేయాలి. ఇంకా లూజు మందమే వెళ్తలేదంటే దానికి ఎంత వర్క్ ఉంటుందండి. జాయింట్లు పేగు ముక్కలు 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 అతికి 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 బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయవలసి వస్తుంది. ఓ ఇట్లాంటి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇట్లాంటి తక్కువ పీసులను అయితే ప్రయత్నం చేయకండి, మైండ్ మీద వెయిట్ పడుతుంది, చాలా వెయిట్ పడుతుంది. ఇంకా ఈ పని ఎందుకురా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు, ఇవి చేయకూడదు మీరు ఫస్ట్. కాబట్టి నేను చెప్తున్నాను వినండి. దీన్ని ఎలాగ చేసి జాకెట్ కంప్లీట్ చేస్తాను. లూజ్ కూడా వెళ్తలేదు కదా, మనం ఏ విధంగా పీసులు అతికి చేస్తానో ఇంకా ఆ విధంగా చేయాలి అంతే. నేను కింది సైడ్ చూసాను, మీది సైడు మనకు ఉంటుంది కదండి, రెండు దిక్కులు చూసాను, రెండు దిక్కులు ఈక్వల్ ఉంది.
సో కష్టమైనా సరే ఇష్టంగా బ్లౌజ్ అయితే కంప్లీట్ నీట్గా కంప్లీట్ చేసి ఇవ్వాలి. అది మనకి నమ్మిచ్చారు కాబట్టి మనం అంతే నమ్మకంగా కుట్టు అయితే ఇవ్వాలండి. సో లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసాం కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి.